హలో ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం. సో ఈ యొక్క పర్టికులర్ స్టాకు యూపీఎల్, దీంట్లో కొన్ని interesting important support resistance levels అనేది కనిపిస్తుంది. Hello friends, price action Telugu ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఈ యొక్క పర్టికులర్ స్టాకు ముఖ్యంగా యూపీఎల్ అనేది చాలా ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రైస్ గ్రీన్లో క్లోజ్ అయింది, ఇది అరౌండ్ 0.4% ఇది గ్యాప్ డౌన్ జరిగి బౌన్స్ అయింది. దాని తర్వాత డైలీ యావరేజ్ వాల్యూమ్ అనేది మనం తీసుకున్నట్టయితే 2 మిలియన్ షేర్స్ ట్రేడ్ అవుతూ ఉండగా, బట్ మొన్నటి రోజున 4.2 మిలియన్ షేర్స్ అనేది ట్రేడ్ అయ్యాయి. సో కంపేర్ చేసుకుంటే 2.11x times అనేది హెవీగా వాల్యూమ్స్ అయితే ఈ యొక్క పర్టికులర్ స్టాక్లో ట్రేడ్ అవ్వటం అనేది జరిగింది. అయితే నెక్స్ట్ దీంట్లో మనకి ఇంపార్టెంట్ సపోర్ట్ లెవెల్స్ అనేది క్లియర్గా ఈ జోన్ అనేది కనిపిస్తుంది. చూడండి, 618 ప్రైస్కి ఎప్పుడైతే వచ్చిందో అక్కడ నుంచి కూడా రిజెక్షన్ అనేది జరిగింది. అఫ్ కోర్స్ మనం దీన్ని బెటర్ జోన్ లాగా మార్క్ చేస్తే బాగుంటుంది. యా, ఇది ఒక జోన్ అనమాట. సింపుల్గా ఏం జరుగుతుంది అనేది అబ్జర్వ్ చేస్తే ప్రైస్ ఎప్పుడైతే ఈ యొక్క జోన్లోకి వస్తుందో అరౌండ్ 628 అండ్ 618, సింపుల్గా ఒక 10 పాయింట్స్ రేంజ్ ఇక్కడికి రాగానే లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో ప్రాబ్లీ వాళ్ళు అక్యుములేషన్ చేస్తున్నట్టు మనకు క్లియర్గా అనిపిస్తూ ఉంది. నెక్స్ట్ అబ్జర్వేషన్ పాయింట్ ఏంటంటే చూడండి, ఆ వెరీ బిగ్ వాల్యూమ్ అనేది ఇక్కడ పార్టిసిపేట్ చేసింది. ఆ రోజు హ్యూజ్గా సెల్లింగ్ బాయింగ్ అనేది ఈ యొక్క పర్టికులర్ స్టాక్లో జరిగింది. ఇక్కడ వాల్యూమ్ కూడా అదే రిఫ్లెక్ట్ చేస్తూ ఉంది. బట్ అయినప్పుడు కూడా ఏంటంటే ఆ లెవెల్ అనేది పడకుండా కిందకి రానియకుండా బయర్స్ అనేవి హోల్డ్ చేశారు. Next at the same time green candle అనేది కూడా ఫార్మేషన్ జరిగిందంటే బయర్స్ స్టెప్ ఇన్ అయ్యారని చెప్పేసి తెలుస్తూ ఉంది. సో ఈ లెవెల్లో మనకి మల్టిపుల్ టైమ్స్ సపోర్ట్ తీసుకుంటూ ఉన్నారు. అండ్ మొన్నటి రోజున ఏం జరిగిందంటే ఇది చూడండి, ప్రీవియస్గా ఈ ప్రైస్ దగ్గర క్లోజ్ అయింది. దాని తర్వాత డైరెక్ట్ గ్యాప్ డౌన్ అని అయ్యి ఏదైతే ప్రీవియస్గా ఇంపార్టెంట్ సపోర్ట్ జోన్ ఉందో ఇది జోను, ఆ జోన్లో మళ్ళీ బయింగ్ అనేది జరిగింది. అయితే ఈ యొక్క పర్టికులర్ స్టాక్లో మనం ఎంట్రీ ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అనే విషయానికి వచ్చేసరికి 640 అనేది మనం వాచ్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ప్రైస్ అనేది 640 క్రాస్ చేసిందంటే ప్రాబ్లీ అక్కడి నుంచి కూడా ఇమీడియట్గా మనకి 654, 53 అనేది వెళ్ళటానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. అరౌండ్ 13-14 పాయింట్స్ అయితే అప్సైడ్ టార్గెట్ కనిపిస్తూ ఉంది. At the same time observe చేస్తే ఇది ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ జోన్ 655, 654 అనేది. ఎందుకంటే ప్రీవియస్గా ఈ లెవెల్కి వచ్చినప్పుడు సెల్లర్స్ అనేవాళ్ళు యాక్టివేట్ అయ్యారు. ఒకవేళ మనం ఈ లెవెల్ దగ్గర ఏదైనా బై చేసుకుంటే కూడా ఈ లెవెల్ దగ్గర at least partial profit booking అయినా చేసుకునే ప్లాన్ చేసుకోవాలి. ఒకవేళ మార్కెట్ అనేది ఈ యొక్క లెవెల్ని సక్సెస్ఫుల్గా బ్రేక్అవుట్ అనేది చేసింది అనుకోండి 654 అనేది, సో బ్రాడర్ పిక్చర్లో ట్రెండ్ అనేది షిఫ్ట్ అవడానికి ఆస్కారం ఉంది. ఇమీడియట్గా మనకి అరౌండ్ 680, 700 ఈ యొక్క రేంజ్లోకి టార్గెట్ అయితే మనం ప్రొజెక్ట్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి ఇంపార్టెంట్ లెవెల్ 640, ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయితే పాసిబిలిటీ ఉంది 655, 654 దాకా వెళ్ళడానికి. ఈ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయిందంటే నెక్స్ట్ మనకి ఇమీడియట్గా ఉన్న టార్గెట్ 688 అనేది కనిపిస్తుంది. ఇండికేటర్స్ విషయానికి వచ్చేసరికి వాల్యూమ్స్ అయితే మనకి బయింగ్ సైడ్ వాల్యూమ్స్ అనేది సపోర్ట్ చేస్తున్నాయి. మీన్ ఏంటంటే బయింగ్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు వాల్యూమ్స్ అనేది పెద్దగా పార్టిసిపేట్ చేస్తున్నాయి. సింపుల్గా ఏంటంటే ఈ సపోర్ట్ జోన్కి వచ్చినప్పుడు బయర్స్ అనేవాళ్ళు యాక్టివేట్ అవుతున్నట్టు క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇక టెక్నికల్గా మనం ఫిబొనాకి అనేది ఈ యొక్క స్వింగ్లో నుంచి డ్రా చేసుకున్నట్టయితే స్వింగ్ హైకి అరౌండ్ 60 లెవెల్ దగ్గర, అఫ్కోర్స్ 60 లెవెల్ బ్రేక్అవుట్ అయింది చాలాసార్లు, బట్ కిందకైతే వెళ్ళలేకపోతుంది. సింపుల్గా ఏంటంటే 60% అండ్ 78.6 లెవెల్ ఈ జోన్లో మధ్యలో ఏంటంటే కొద్దిగా అక్యుములేషన్ జరుగుతున్నట్టు తెలుస్తుంది. అన్లెస్ అంటిల్ ఏంటంటే ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే కానీ మనం కన్ఫర్మేషన్ అయితే చేయలేమన్నమాట. ఏ లెవెల్ మనకి అట్లీస్ట్ 640 లెవెల్ క్రాస్ అయితే కానీ మనకి అప్సైడ్ పాసిబిలిటీస్ ఉన్నాయి. టెక్నికల్గా ఇండికేటర్స్ అనేది అబ్జర్వ్ చేస్తే relative strength index around 40-50 రేంజ్లో కన్సోలిడేషన్ అయితే తీసుకుంటూ ఉంది. ఇక్కడ ప్రైస్ అనేది పైకి వెళ్ళింది అనుకోండి, ఆబ్వియస్గా ఇవి కూడా పైకి వెళుతూ ఉంటాయి. దీని మీద మనం అంత రిలై అవ్వాల్సిన, అంటే దాని మీద మనం డిపెండ్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. అట్ the same time ఈ యొక్క మ్యాక్డీ అనేది మనం పరిశీలన చేసినట్టయితే పాజిటివ్ డైవర్జెన్స్ అనేది కనిపిస్తుంది. ఇది హైయర్ లోస్ అనేది క్రియేట్ చేసుకుంటూ వెళుతూ ఉంది. అఫ్ కోర్స్ ప్రైస్ వచ్చేసరికి ఈవెన్ దో ఫ్లాట్గా ట్రేడ్ అవుతున్నప్పుడు కూడా స్లైట్గా ఏంటంటే బుల్లిష్ డైవర్జెన్స్ అనేది మ్యాక్డీలో మనకు క్లియర్గా విజిబుల్ అవుతుంది. ఈ యొక్క పర్టికులర్ స్టాకు బాటంలో అయితే బయింగ్ జరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఒకవేళ ఈ యొక్క లెవెల్ అనేది బ్రేక్ డౌన్ జరిగిందనుకోండి, ఏదైతే మన వ్యూ ఉందో లైక్ 680 అనేది 18 అనేది బ్రేక్ డౌన్ జరగకూడదు. ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే మన వ్యూ ఏదైతే ఉందో అది ఇన్వాలిడ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. So these are my just observations friends. Anyhow ఇదైతే రికమెండేషన్ కాదు. ఈ జోన్లో స్ట్రాంగ్ బయింగ్ జరుగుతున్నట్టు క్లియర్గా తెలుస్తూ ఉంది. అండ్ ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే పాసిబిలిటీ ఉంది ఈ యొక్క లెవెల్కి వెళ్ళడానికి. అండ్ ఇక్కడ మనకి సప్లై ఉంది, ఈ లెవెల్ని కూడా బ్రేక్ చేసిందంటే చక్కగా 687 దాకా అప్ సైడ్ వెళ్ళడానికి పాసిబిలిటీస్ అయితే ఉన్నాయి. ఎనీహౌ ప్రస్తుతానికి అయితే షార్ట్ సైడ్ ప్లాన్ చేయట్లేదు, ఎందుకంటే ఇక్కడ ఒక స్ట్రాంగ్ డిమాండ్ ఏరియా అనేది ఉంది కాబట్టి ఈ డిమాండ్ ఏరియా క్లియర్ అయ్యేదాకా మనం ఏంటంటే దీన్ని షార్ట్ అనేది ప్లాన్ అయితే చేయకూడదు. ఇది ఈ యొక్క పర్టికులర్ స్టాక్ సంబంధించిన అప్డేటు. ఎనీహౌ డిస్క్లైమర్ ఏంటంటే ఇది ఎటువంటి రికమెండేషన్ కాదు, జస్ట్ ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే మన మిత్రులందరికీ షేర్ చేస్తూ ఉన్నాను. హోప్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ధన్యవాదాలు.